హాయ్ అండి, welcome back to my channel Digitech Info Telugu. ఈ వీడియోలో మనం Roinet CSPలు ఏ విధంగా ఇండెంటీ బాండ్ అంటే pg service కోసం అగ్రిమెంట్ ఫిల్ చేయాలో చూపిస్తానండి. ఇక్కడ ఛానల్ అని చెప్పి కనపడుతుంది కంటే ఛానల్లో ప్రొఫైల్ మీద అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే ఇక్కడ లాస్ట్లో చూపిస్తుంది కదా ఇండెంటీ బాండ్ ఫర్ పీజీ అని చెప్పి, అక్కడైతే క్లిక్ చేయండి. ఇది చేయడానికంటే ముందు మీ వ్యాలెట్లో ఒక 150 రూపీస్ ఉండేట్లయితే చూసుకోండి. ఈ విధంగా మీకు అగ్రిమెంట్ బాండ్ అయితే ఓపెన్ అవుతుందండి. ఇక్కడ స్టాంపింగ్, ఈ సైన్ ఇవన్నీ కూడా చూపిస్తాయి. ఇక్కడ మీకు సిగ్నేచర్ స్టైల్ అనేది సెలెక్ట్ చేసుకుని అదేవిధంగా ఇక్కడ ఈమెయిల్ are Aadhaar అని చెప్పి చూపిస్తుందండి. ఆధార్ని మాత్రమే సెలెక్ట్ చేసుకుని అక్కడ స్టాంపింగ్ అయితే క్లిక్ చేయొచ్చండి. ఈమెయిల్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు, మీ ఈమెయిల్కి అయితే ఓటీపీ వస్తుంది. అదేవిధంగా అక్కడ ఈ స్టాంపింగ్ క్లిక్ చేశాక నెక్స్ట్ పేజ్లోకి ఇలా వస్తుంది. ఈ సైనింగ్ అని చెప్పి క్లిక్ చేయాలండి. మీ వ్యాలెట్లోంచి 150 రూపీస్ అయితే డెబిట్ అయితే అవుతాయి. అదేవిధంగా మీ డీటెయిల్స్ అన్ని చూపిస్తుంది. వెరిఫై సిగ్నేచర్ స్టేటస్ అని చెప్పేసి వస్తుంది. అక్కడ వెరిఫై సిగ్నేచర్ స్టేటస్ మీద అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే ఈ విధంగా అగ్రిమెంట్ బాండ్ అయితే మీకు చూపిస్తుంది చూసారండి. మొత్తం అంతా అగ్రిమెంట్ డాక్యుమెంట్ చూపిస్తుందండి ఈ స్టాంప్ పేపర్ మీద. అక్కడ ఈ సైనింగ్ అని చెప్పి ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే ఇలా మీ ఆధార్ కార్డు, మీరు ఆధార్ మీద క్లిక్ చేశారు కాబట్టి ఆధార్ కార్డు నెంబర్ అనేది ఇవ్వాలండి. లేదు మీరు ఈమెయిల్ మీద క్లిక్ చేస్తే మీ ఈమెయిల్కి అనేది ఓటీపీ వస్తుంది. ఆ తర్వాత మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి కూడా ఓటీపీ వస్తుంది. అలా కూడా అయితే మీరు ఫినిష్ చేయొచ్చు. ఇది ఆధార్ మాత్రం ఇచ్చారంటే మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి మీ ఆధార్కి ఏదైతే రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ ఉందో ఆ నెంబర్కి అయితే ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఇస్తే సింగిల్ ఓటీపీతో అయితే అయిపోతుంది. మీరు ఈమెయిల్ ఇస్తే గుర్తుపెట్టుకోండి, ఈమెయిల్ ఓటీపీ వస్తుంది, అదేవిధంగా మొబైల్కి కూడా ఓటీపీ వస్తుంది. ఇది ఫినిష్ చేసిన తర్వాతే మీకు క్రెడిట్ కార్డు నుంచి అదేవిధంగా డెబిట్ కార్డు, యూపీఐ నుంచి మీ వ్యాలెట్ లోడింగ్ అయితే చేయడానికి అవుతుందండి. ఇదైతే కంపల్సరీ అందరూ ఫినిష్ చేయాలి. మీరు క్రెడిట్ కార్డు ద్వారా కూడా అమౌంట్స్ యాడింగ్ చేసుకోవాలనుకుంటే మనకి మెయిన్ ఈ pg service యాక్టివేషన్ అనేది ఉండాలండి. pg service యాక్టివేషన్ ఉంటేనే మీకు వ్యాలెట్ లోడింగ్ అయితే అవుతుంది. ఇక్కడ మీ ఆధార్ యొక్క నెంబర్ని ఎంటర్ అయితే చేయండి. ఈ స్టాంపింగ్ దగ్గర ఎంటర్ చేసి సెండ్ ఓటీపీ కనిపిస్తుంది కదండి, సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయండి. ఓటీపీ అయితే వస్తుంది. అక్కడ వచ్చిన ఓటీపీని అయితే ఎంటర్ చేసి వెరిఫై అయితే క్లిక్ చేయాలండి. మీరు క్రెడిట్ కార్డు ద్వారా కానీ లేదా డెబిట్ కార్డు లేదా యూపీఐ నుంచి కూడా మీ వ్యాలెట్ని అయితే లోడ్ చేసుకోవచ్చండి. అవి లోడ్ చేయాలి అంటే ప్రతి ఒక్క ఏజెంట్ కూడా ముందు ఈ ఎన్ఎన్టీ బాండ్ అనేది ఫినిష్ చేసుకోవాలి. ఫినిష్ చేసుకుంటేనే మీకు వ్యాలెట్ లోడింగ్ అయితే pg service యాక్టివేషన్కి అయితే వస్తుందండి. ఇక్కడ ఓటీపీ వచ్చింది కదా, మీకు ఆ ఓటీపీని అయితే ఇక్కడ ఎంటర్ అయితే చేయాలి. ఆధార్ కార్డుకి ఏదైతే మొబైల్ నెంబర్ లింక్ అయ్యి ఉందో ఆ నెంబర్కి ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని అయితే ఇక్కడ ఇచ్చి వెరిఫై అయితే క్లిక్ చేయండి.
ఇది ఫినిష్ చేసిన తర్వాత మీకు వెంటనే పీడిఎఫ్ అయితే మీ మెయిల్కి కూడా రావడం జరుగుతుంది. అదేవిధంగా మీరు డౌన్లోడ్ కూడా చేసుకుని చూసుకోవచ్చండి. అగ్రిమెంట్ బాండ్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా మొత్తం మీ డీటెయిల్స్ అన్నీ కూడా అక్కడ చూపించడం అయితే జరుగుతుంది. ఇక్కడ పక్కన మీకు పీడిఎఫ్ అయితే డౌన్లోడ్ అవుతుందండి. మీ మెయిల్కి కూడా రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఏదైతే మీకు ఓటీపీ వచ్చిందో అది వెరిఫై చేస్తే నెక్స్ట్ మీకు స్టాంపింగ్ అయితే ఫినిష్ అయిపోయిందని చెప్పి చూపిస్తుంది. చూడండి, ఇట్లా ఈ విధంగా అయితే వెరిఫై, ఇక్కడ గెట్ సిగ్నేచర్ స్టేటస్ అని ఉంది కదండి. సిగ్నేచర్ స్టేటస్ క్లిక్ చేసి చూసారు కదండి, మొత్తం అన్నీ కూడా stamping, e sign, verify signature, get signature status అన్నీ కూడా వచ్చేసినాయి. మన గ్రీన్లో అయితే రావాలి. ఇక్కడ చూసారండి, డౌన్లోడ్ కూడా అయింది. అదేవిధంగా ఫినిష్ క్లిక్ చేస్తే మనకి ఈ ఇండెంటీ బాండ్ అనేది ఫినిష్ అయినట్టేనండి. ఈ విధంగా అయితే మనం pg service activation కోసం ఇలా చేయాలండి.